Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రేవతి అలాగే జగదీష్ ఇంట్లో బాధపడుతూ ఉంటారు. ఇక జగదీష్ అయితే రేవతి దగ్గరకు వచ్చి, ఇదంతా నా వల్లే కదా రేవతి, నువ్వు మీ అమ్మకి దూరం అవడానికి కారణం నేనే కదా అని అంటుంటే ఇక రేవతి, అయ్యో అలా ఏం కాదులేండి, ఆ రోజు మనం పెళ్లి చేసుకునే ముందు అమ్మ నాన్నకి ఒక్క మాట చెప్పుండాల్సింది, కానీ అలా చెప్పకుండా మనం వెళ్ళి గుడిలో పెళ్లి చేసుకోవడం వల్లే ఇదంతా వచ్చింది అని అంటుంటే ఇక జగదీష్, అదేంటి రేవతి అలా మాట్లాడుతున్నావు, మనిద్దరం పెళ్లి చేసుకోవడానికి కారణం ఒక విధంగా మీ రుద్రాణి అత్తే కదా, తను చెప్తేనే కదా మనిద్దరం పెళ్లి చేసుకున్నాం, పైగా తను ఇంట్లో అందరితో మాట్లాడతాను అంది, కానీ ఏం చేసింది, ఒక్క మాట కూడా మాట్లాడకుండా అందరి ముందు మనల్ని తను కూడా అవమానించింది. అయినా నేను ఈ విషయం గురించి ఆ రోజు అక్కడే చెప్పాలనుకున్నాను, కానీ మీ అమ్మ నాన్నని గౌరవించి నోరు విప్పలేదు అని అంటుంటే ఇక పక్కన ఉన్న రేవతి, ఏవండి రుద్రాణి అత్త గురించి నాకు బాగా తెలుసు, అనవసరంగా తన మాట విని మనం తొందరపడి పెళ్లి చేసుకున్నాం అని చెప్పి ఇక రేవతి అలాగే జగదీష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి రాజ్ అయితే వస్తాడు. రాజ్ని చూసిన రేవతి, తమ్ముడు ఇప్పుడేంటి వచ్చావు అని అంటుంటే, అక్క నేను నిన్ను అమ్మని మళ్ళీ ఒక్కటి చేయాలని అనుకుంటున్నాను అని అంటుంటే జగదీష్, వద్దురా వద్దు, అలా చెయ్యొద్దు, అలా చేస్తుంటే రేవతి మరింత బాధపడుతుంది, ఎందుకంటే తనని ఇంట్లో ఎవరూ క్షమించరు, పైగా తన మనసుని బాధ పెట్టేలా మాట్లాడతారు, వద్దు మా బ్రతుకు మమ్మల్ని బ్రతకనివ్వండి అని చెప్పి జగదీష్ మాట్లాడుతూ ఉంటే ఇక రాజ్, చూడు బావా నువ్వే ఇలా మాట్లాడితే ఎలా, అక్క అమ్మకి దూరమై ఎంతలా బాధపడుతుందో చూస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు వాళ్ళని కలపాల్సింది పోయి నువ్వు ఇంకా దూరం చేస్తానంటే అంటానంటావేంటి బావా అని అంటుంటే ఇక ఆ మాటలకి జగదీష్ అయితే, చూడు రామ్, నేను రేవతిని వాళ్ళ అమ్మతో కలపాలని ఎంతగానో కోరుకున్నాను, ఎంతగానో ఆశపడ్డాను, కానీ అట్లాంటిదేది జరగదని నిన్నటితో అర్థమైపోయింది. ఇక మమ్మల్ని దయచేసి ఆ ఇంటికి రమ్మని పిలవద్దు అని అంటుంటే ఇక రేవతి అయితే, ఏవండి మీరు ఆగండి, చూడు తమ్ముడు నువ్వు నన్ను అమ్మని కలపాలని ఎంతగానో ఆశపడుతున్నావని అర్థమైంది, కానీ నిన్న అమ్మ మాట్లాడిన తర్వాత తనకి నా మీద చాలా కోపం ఉంది, చివరికి నాకు పుట్టిన బిడ్డని కూడా తను చూడాలని అనుకోలేదు అని అంటుంటే, అక్క అమ్మకి నీ మీద కోపం ఉంది, కానీ నీ బిడ్డ మీద కోపం ఉందో లేదో ఎలా తెలుస్తుంది, అసలు బాబుని ఇంతవరకు అమ్మ చూడలేదు కదా అని అంటుంటే ఇద్దరు కూడా ఆశ్చర్యంగా ఇక రాజ్ వైపు చూస్తారు. రాజ్, అవునక్క, ఇంతవరకు అమ్మ బాబుని చూడలేదు కదా, ఎలాగో అమ్మ నిన్ను క్షమించలేకపోతుంది, కనీసం బాబు మొహం చూసెన్నా అమ్మ నిన్ను క్షమిస్తుందేమో అని చెప్పడంతో దానికి రేవతి, అంటే ఏమంటున్నావు తమ్ముడు అని అడగడంతో ఇక రాజైతే బాబుని ముందు అమ్మకి దగ్గర చేద్దాం, ఎలాగో అమ్మకి బాబుకి ఇంతకు ముందే పరిచయం ఉంది కదా అని చెప్పి ఇక రాజ్ అంటుంటే రేవతి, అవును తమ్ముడు, అమ్మ నా కొడుకుని ప్రేమగా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది, వాడికి తగిలిన చిన్న గాయం చూసి అల్లాడిపోయింది అని చెప్పడంతో ఆ మాటలకి ఇక రాజైతే, అయితే మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మనం కనుక బాబుని ముందు అమ్మకి దగ్గర చేస్తే తర్వాత అమ్మ నిన్ను ఊరికే క్షమించేస్తుంది అని అంటుంటే ఇక పక్కన ఉన్న జగదీష్, వద్దు రాజ్, ఎందుకంటే మళ్ళీ బాబుని అడ్డం పెట్టుకుని మేము ఆ ఇంటికి రావాలనుకుంటున్నామని మళ్ళీ మరొక నిందని మా మీద వేస్తారు అని అంటుంటే, నువ్వు ఊరుకో బావా, ఎప్పుడు ఇలాగే ఉంటారా ఏంటి, అయినా ఆయన వాళ్ళు కాకపోతే ఎవరంటారు చెప్పు, అన్నది అమ్మే కదా, అలా పట్టించుకుంటే ఎలా అని చెప్పి రాజైతే ఇక తన మాటలతో ఇద్దరి మనసుని మారుస్తారు. ఇక ఇద్దరు కూడా బుల్లిరాజ్ని బుల్లి స్వరాజ్ని ఇక రాజ్తో పంపించడానికి ఒప్పుకుంటారు. రాజ్ కూడా బాబుని తీసుకుని ఇంకా బయలుదేరుతుంటే బాబైతే, మావయ్య స్కూల్కి వెళ్లకుండా నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతుంటే, రేయ్ అల్లుడు, ఇప్పుడు మనం మీ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాం అని అంటుంటే, ఏంటి నా ఫ్రెండా, అదే కారులో నిన్ను డాష్ ఇచ్చి మీకు ఐస్ క్రీంలు కొనిపించిందే ఆ ఫ్రెండ్ అని చెప్పడంతో ఆ మాటలకి బుల్లిరాజైతే, వావ్, నాకు ఆ ఫ్రెండ్ అంటే చాలా ఇష్టం, తనని చూసినప్పుడల్లా అట్లాంటి అమ్మమ్మ నాతో ఉంటే ఎంత బావుండు అనిపించింది అని చెప్తుంటే ఇక రాజ్ కాస్త బాధపడతాడు. కానీ త్వరలోనే నిన్ను అమ్మని ఒక్కటి చేసి నీకు దూరమైన ప్రేమని దగ్గర చేస్తాను అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే అపర్ణని కావ్య ముందుగానే రెచ్చగొట్టడంతో ఇక అపర్ణ అయితే కావ్యతో కలిసి గుడికైతే వెళ్తుంటుంది. ఇంకా గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఒక దగ్గర కూర్చుని ఉంటుంటే ఇంతలో బుల్లి స్వరాజ్ పరిగెత్తుకుంటూ ఇక అపర్ణ దగ్గరికి వెళ్తాడు. అనుకోకుండా అపర్ణ ఒడిలో స్లిప్ అయి పడిపోతాడు. వెంటనే అపర్ణ బుల్లి స్వరాజ్ని చూసి షాక్ అవుతుంది. రే ఫ్రెండు, నువ్వేంట్రా ఇక్కడ అని అడగడంతో ఇంకా స్వరాజ్, అవును ఫ్రెండు, నిన్ను చూసి నిన్ను కలుద్దామని వచ్చాను, కానీ అదేంటో అనుకోకుండా నీ ఒడిలో పడిపోయాను అని చెప్పి ఇంకా బుల్లి స్వరాజ్ అయితే ఇంకా అపర్ణతో అంటుంటే అపర్ణ కూడా ఆ రాజ్ మంటలకి చాలా సంతోషిస్తుంది. తనని దగ్గరికి తీసుకుని ముద్దులాడుతుంది. ఇంకా పక్కన ఉన్న కావ్య, అత్తయ్య ఈ బాబు అని అడుగుతూ ఉంటే ఆ మాటలకి ఇక అపర్ణ అయితే, ఈ బాబు నాకు మొన్ననే పరిచయం అయ్యాడు. వీడి మాటలు వీడి చేష్టలు అచ్చం అచ్చం రాజ్లానే అనిపిస్తాయి. వీడు ఏం చెప్తున్నా చిన్నప్పుడు రాజ్ మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యతో చెబుతుంటే కావ్య చాలా సంతోషిస్తుంది. ఇక ఆ బాబైతే కావ్యని చూసి మీరు అని ఏదో చెప్పబోతుంటే, రేయ్ నేను నిన్ను చాలాసార్లు చూశానులేరా, నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు అని చెప్పి ఇంకా కావ్య అంటుంటే ఒక్కసారిగా అపర్ణ ఏంటి కావ్య నీకు వీడు ముందే తెలుసా అని అంటుంటే, అయ్యో అత్తయ్య వీణ్ణి ఇంతకు ముందే బయట కాళ్ళు కడుక్కుంటున్నప్పుడు చూశాను, వీడి మాటలు చాలా క్యూట్గా అనిపించాయి అని చెప్పి ఇక కావ్య మాట దాటేస్తూ ఆ బాబుకి చెప్పొద్దని సైగ చేస్తుంది. ఇంకా వాడు కూడా ఎందుకు చెప్పొద్దంటున్నారా అని అర్థం చేసుకుని సైలెంట్ అయిపోతాడు. ఇక కావ్య అయితే అత్తయ్య ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక పక్కకు వెళ్ళి రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ అయితే చూశారుగా అమ్మని అలాగే మా అక్క కొడుకుని ఎట్లా కలిపేశాను, వీడితోనే వీళ్ళమ్మని అమ్మకి దగ్గర చేస్తాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే కావ్య నాకు చాలా హ్యాపీగా ఉంది, అత్తయ్య అలాగే రేవతి వదిన కొడుకు ఇద్దరు కూడా ఇలా కలిసిపోతుంటే వదిన చూస్తే చాలా సంతోషించుండేది అని అంటూ వెనక్కి తిరిగి చూసేసరికి రేవతి వాళ్ళని చూసి చాలా ఆనందపడుతుంది. ఇక రేవతిని చూసిన కావ్య, వదిన మీరేంటిక్కడ అని అడుగుతూ ఉంటే, ఏమో అమ్మా నా కొడుకు మీద చూపించే ప్రేమని నా కల్లారా చూడాలనిపించింది, అందుకే మీతో చెప్పకుండా వాళ్ళని చూడటానికి ఇక్కడికి వచ్చేశాను, సారీ అని చెప్పి ఇక అపర్ణ అయితే వాళ్ళకి సారీ చెప్పి బుల్లిరాజ్ని అలాగే అపర్ణని చూసి తెగ సంబరపడిపోతుంది. ఇక అపర్ణ అయితే ఆ బాబుని దగ్గరికి తీసుకుని ముద్దాడుతుంది. ఇక అపర్ణ, సరేరా నేనిక బయలుదేరతాను, నువ్వు ఒక్కడివే వచ్చావా అని అంటుంటే, లేదు లేదు ఫ్రెండు, నేను మా మావయ్యతో వచ్చాను, మా మావయ్య ఇప్పుడే వస్తానని నన్ను ఇక్కడ కూర్చోమన్నాడు అని అనడంతో ఇక అపర్ణ సరేరా జాగ్రత్త నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక అపర్ణ వెళ్తుంటే బుల్లిరాజ్ అమ్మమ్మ అని పిలుస్తాడు. ఒక్కసారిగా అపర్ణ చాలా ఎమోషనల్ అయి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంట్రా అలా పిలిచావు అని అంటుంటే, సారీ ఫ్రెండు, నిన్ను చూస్తుంటే నాకు అలా పిలవాలనిపించింది, అందుకే అలా పిలిచాను అని అంటుంటే ఇక అపర్ణ, చూడు ఈ రోజు నుంచి నన్ను నువ్వు అమ్మమ్మ అనే పిలవచ్చు, నువ్వు ఏం ఇబ్బంది పడక్కర్లేదు, సారీ ఏం చెప్పక్కర్లేదు అని చెప్పి ఇక అపర్ణ అయితే ఆ బాబుని మరొక్కసారి ముద్దాడి ఇక అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్తుంది. ఇంతలో కావ్య కూడా వచ్చి, వచ్చేసారా అత్తయ్య, మీ పెద్ద ఫ్రెండ్ ఏమంటున్నాడో అని అంటుంటే కావ్య, వాడు నన్ను అమ్మమ్మ అని పిలిచాడు కావ్య, వాడి పిలుపు వినగానే ఒక్కసారిగా నా మనసులో తెలియని ఆనందం అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యతో చెప్తుంది. ఇది ఇలా ఉండగా రాజైతే ఆ బాబు దగ్గరికి వచ్చి, ఏరా మీ అమ్మమ్మతో బాగా ఆడుకున్నావా అని అడగడంతో దానికి ఆ బుల్లిరాజ్, ఏంటి మావయ్య మా అమ్మమ్మ అంటున్నావు, తను నా ఫ్రెండ్ కదా అని అంటుంటే, అది కాదురా, నువ్వు ఆవిడ్ని అమ్మమ్మ అని పిలవడంతో ఆవిడ నిన్ను ముద్దు పెట్టుకుంది కదా, పైగా తను చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంది కదా, అయినా తనని అమ్మమ్మ అని పిలవమని నీకెందుకు అనిపించిందిరా అని అడగడంతో ఆమెని చూస్తుంటే అచ్చం అమ్మని చూస్తున్నట్టే అనిపిస్తుంది. నాకు ఆవిడ మా అమ్మకి అమ్మ అయితే బాగుండనిపిస్తుంది అని చెప్పి ఇక ఆ బుల్లిరాజు తన మనసులో ఉన్న బాధని అలాగే ఆనందాన్ని రాజ్తో షేర్ చేసుకుంటాడు. రాజ్ కూడా వాడి బాధకి నవ్వేస్తూ, నువ్వనుకున్నది జరుగుతుంది, అలాగే నువ్వు కోరుకున్న ప్రేమ నీకు దక్కుతుంది అని చెప్పి రాజ్ ఆ బాబుని తీసుకెళ్లి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇక రేవతి అయితే బాబుతో అపర్ణ తను మాట్లాడుకున్న ప్రతి మాటని పదే పదే చెప్పించుకుని ఆ ఆనందంలో బాబుని దగ్గరికి తీసుకుని ముద్దాడుతుంది. ఇదంతా చూసిన జగదీష్ చాలా బాధపడతాడు. ఇదంతా నా వల్లే కదా, ఆ రుద్రాణి గారు చెప్పింది వినకపోతే, ఆ రుద్రాణి గారు చెప్పినట్టు చేయకపోతే రేవతికి తన పుట్టింటి ప్రేమ దక్కుండేది. ఇదంతా నేను చేసిన పని వల్లే. ఇప్పుడే ఇప్పుడే ఆ రుద్రాణి గారి పని చెప్తాను అని అనుకుంటూ జగదీష్ అయితే చాలా ఫాస్ట్గా ఇంటికి వెళ్తాడు. ఒక్కసారిగా జగదీష్ని చూసిన కావ్య, ఇదేంటి అన్నయ్య గారు ఇక్కడికొచ్చారు అని పరిగెత్తుకుంటూ, అన్నయ్య మీరెందుకు వచ్చారు అని అంటుంటే, నన్ను క్షమించమ్మా, మీరు మమ్మల్ని కుటుంబాన్ని కలపాలని ఎంతగానో ఎదురుచూస్తున్నారు, కానీ ఈ ఇంట్లో కొంతమంది చీడ పురుగులు ఉన్నారు, అట్లాంటి వాళ్ళు మమ్మల్ని ఎన్నటికీ ఇంటికి దరిచేరనివ్వరు అని చెప్పి జగదీష్ అయితే ఇక కావ్యని పక్కకి జరిపి లోపలికి వెళ్ళి రుద్రాణి గారు అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రుద్రాణి అయితే, ఏంటి జగదీష్, నన్ను పేరు పెట్టి పిలిచేంత దమ్ము ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చింది? ఏంటి నువ్వు రేవతిని పెళ్లి చేసుకుని ఈ ఆస్తిని కొట్టేయాలని చూసావు, కానీ రేవతి చిల్లి గవ్వ కూడా తీసుకోకుండా వెళ్ళిపోవడం నీకు కాస్త ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఉన్న పలంగా వచ్చి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు. నీకు నిన్ననే చెప్పింది కదా మా వదిన, మీలాంటి వాళ్ళు ఈ ఇంట్లోకి రావడానికి వీల్లేదని, గెట్ అవుట్ అని చెప్పి రుద్రాణి అయితే గట్టిగా అరుస్తుంటే ఇంకా అపర్ణ ఇక ఇందిరాదేవి అందరూ కూడా విచిత్రంగా చూస్తారు. ఇక ఇందిరాదేవి అయితే, జగదీష్ నువ్వెందుకొచ్చావు, అసలు ఏం జరిగింది అని అంటుంటే, అమ్మమ్మగారు ఇన్ని రోజులు మీ అందరికీ నేను ఒక నిజాన్ని దాచిపెట్టాను, అది మీకు చెప్పాలి అని అంటుంటే రుద్రాణి కాస్త కంగారు పడుతుంది. అమ్మో, జగదీష్ నోరు విప్పితే ఇక అందరూ కలిసి జగదీష్కి బదులు నన్ను మెడపట్టుకుని బయటకు గెంటేసేలా ఉన్నారు అని చెప్పి రుద్రాణి కంగారు పడుతూ, చూడు జగదీష్, నిన్ను చూస్తుంటేనే మా వదిన అన్నయ్య చాలా బాధపడుతున్నారు. నువ్వు చేసిన మోసానికి వాళ్ళు ఇప్పటికీ తేరుకోలేకపోయారు. ఇంకా వాళ్ళ కళ్ళ ముందుకొచ్చి ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు, ముందు నోరు మూసుకుని బయటికి వెళ్ళు అని చెప్పి ఇక రుద్రాణి అయితే జగదీష్ని వెనక్కి గెంటపోతుంటే జగదీష్, రుద్రాణి గారు చూడండి, మీ ఇష్టం వచ్చినట్టు నన్ను వెళ్ళిపోమనడానికి నేను ఒకప్పుడు మీ దగ్గర పనిచేసే డ్రైవర్ జగదీష్ని కాదు, నేను రేవతికి భర్త అని అంటుంటే, రేవతికి భర్తని నువ్వు అనుకుంటున్నావు, కానీ అసలు రేవతి ఈ ఇంటి ఆడబిడ్డే కాదని ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారు అని అంటుంటే వాళ్ళలా అనుకునేలా చేసింది మీరే కదా అని చెప్పి ఇంకా జగదీష్ అయితే రుద్రాణిని అడుగుతుంటే రుద్రాణి కోపంగా జగదీష్ అని చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా వెనక నుంచి అపర్ణ రుద్రాణి అని గట్టిగా అరవడంతో ఇక రుద్రాణి షాక్ అయిపోతుంది. అలాగే అపర్ణ వైపు చూస్తుంది. చూసారా వదిన, వీడు ఎట్లా మాట్లాడుతున్నాడో, ఒక్కసారిగా వీడు నిన్న ఇంటికి వచ్చేసరికి వీడి కొమ్ములు వచ్చేసినాయి అని చెప్పి ఇక అపర్ణతో రుద్రాణి చెబుతూ ఉంటే జగదీష్, చూడు రుద్రాణి, జగదీష్ ఏ తప్పు చేయడు, వాడు ఒకప్పుడు మన ఇంటి డ్రైవరే కావచ్చు, కానీ మన ఇంటి ఆడపిల్లని పెళ్లి చేసుకుని ఈ దుగ్గిరాల ఇంటికి అల్లుడయ్యాడు. మరి ఇంటి అల్లుణ్ణి అవమానించడం తప్పే కదా అని చెప్పి ఇంకా ఇంద్రాదేవి అంటుంటే, ఏంటమ్మా ఇట్లాంటి వాణ్ణి అల్లుడంటున్నావు, అసలు వీడికి ఈ ఇంట్లో కనీసం డ్రైవర్ స్థానం కూడా లేదు, ఇట్లాంటి వాడు ఈ ఇంటికి అల్లుడవుతాడా అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే పక్కన ఉన్న జగదీష్, చూడండి రుద్రాణి గారు, నేను ఈ ఇంటికి అల్లుణ్ణి కాలేను, మీరు ఈ ఇంటి ఆడపడుచు కాలేరు అని చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావు, నన్ను పట్టుకుని ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావా అని అంటుంటే, అవును కదా, ఎంతైనా మీరు కూడా ఈ ఇంటి గుమస్తాగా పనిచేసిన వాళ్ళ కూతురే కదా, మీరు ఈ ఇంటి ఆడపిల్ల కాదు కదా అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే ఏం కూసావురా అని చెప్పి ఇక రుద్రాణి మరొకసారి జగదీష్ని కొట్టబోతుంటే ఇక అపర్ణ, రుద్రాణి ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా, ఈ ఇంటి అల్లుడి మీద చెయ్యెత్తుతావా అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రాణి చెంప చెల్లు మనిపిస్తుంది. ఆ మాటకి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా కావ్య అయితే చాలా ఆనందపడుతుంది. అత్తయ్య కోపంలో రుద్రాణి అత్తయ్య మీద కోపంతో తన మనసులో నా కూతుర్ని మా నుంచి దూరం చేశాడన్న కోపం తప్ప అతని మీద మాకు ఎట్లాంటి ద్వేషం లేదు. నువ్వు ఈ ఇంటి అల్లుడి మీద సంస్కారం లేకుండా చెయ్యెత్తితే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా అని చెప్పి అపర్ణ అయితే ఇక రుద్రానికి గట్టి వార్నింగే ఇస్తుంది. ఇక జగదీష్ అయితే, చూడండి, మీరు నన్ను అల్లుడిగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు, కానీ ఆ రోజు నేను ఎట్లాంటి తప్పు చేయలేదు.
మా పెళ్లి గురించి మీతో చెప్పాలని ఇక్కడికి వచ్చాం, కానీ మీరు ఇంట్లో లేరు. సమయానికి ఈ రుద్రాణి గారు తప్ప ఎవ్వరూ ఇంట్లో లేరు. మేము ఇద్దరం ప్రేమించుకుంటున్నామని, ఇలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని రుద్రాణి గారితో చెప్తే రుద్రాణి గారు ఒకవేళ ఈ విషయం కనుక మా అన్నయ్యకి తెలిస్తే నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు, అక్కడికక్కడే చంపేస్తాడు. చూడు, నువ్వు నీ ప్రేమని దక్కించుకోవాలనుకున్నా, రేవతితో జీవితాంతం సంతోషంగా ఉండాలి అనుకున్నా తనని తీసుకెళ్లి గుడిలో పెళ్లి చేసుకో. రేవతి నువ్వు అడగ్గానే ఒప్పుకోకపోవచ్చు, కానీ మీ అమ్మకి ఒంట్లో బాలేదని, తను మన పెళ్లిని చూడాలంటుందని తనని ఒప్పించు, ఖచ్చితంగా రేవతి ఒప్పుకుంటుంది అని చెప్పి రుద్రాణి చెప్పిన మాటలే ఇక రేవతితో చెప్పి రేవతిని పెళ్లి చేసుకున్నాను. నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు పెళ్ళయిన తర్వాతే అర్థమైంది. చూడండి, నేను మీ అమ్మాయిని మీకు దూరం చేయాలని అస్సలు అనుకోలేదు. మీరు ఒప్పుకుంటేనే రేవతిని పెళ్లి చేసుకుందామనుకున్నాను, లేకపోతే నేను రేవతికి దూరంగా వెళ్ళిపోయి ఉండేవాణ్ణి అని చెప్పి ఇక జగదీష్ అయితే తన మనసులో మాటని, తన బాధని ఇక అపర్ణకి అలాగే కుటుంబ సభ్యులందరికీ చెప్పడంతో అపర్ణ కోపాన్ని తట్టుకోలేక ఇక రుద్రాణి చంప చెల్లు మనిపిస్తుంది. ఎన్ని రోజులు నా కూతురు తప్పు చేసిందని నా నుంచి దూరం పెట్టుకున్నాను, కానీ దీనికి కారణం నువ్వేనని తెలుసుకోలేకపోయాను. అత్తయ్య, ఇట్లాంటి చీడ పొరుకి ఈ ఇంట్లో ఉండడానికే వీల్లేదు అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే ఇందిరాదేవి, చూడు, నిన్ను కూతురుగా చేరతీసి ఈ ఇంటి ఆడపడుచు హోదాని ఇచ్చినందుకు చాలా పెద్ద చాలా పెద్ద సత్కారమే చేశావు. ఈ ఇంటి ఆడపిల్లని ఇంటికి కాకుండా చేశావు నిన్ను అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా రుద్రాణి చెంప చెల్లు మనిపిస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఇందిరాదేవి రుద్రాణి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే.